మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో గురువారం మండల సమైక్య మహాసభ నిర్వహించారు. మండల సమైక్య మండల అధ్యక్షురాలు కె రూప ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి అధికారులు, మండల సమైక్య సభ్యులు హాజరయ్యారు. మహిళా సంఘాల అభివృద్ధి కోసం తీసుకోవలసిన కార్యక్రమంపై చర్చించారు. మహిళల ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని, బ్యాంకుల ద్వారా అందించే రుణాలు సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని సూచించారు. ఇటీవల బదిలీపై వెళ్తున్న మండల సమైక్య సిబ్బంది యాదగిరి, కిషన్, శ్రీనివాసగౌడ్, రజితలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల సమైక్య కార్యదర్శి సోని, కోశాధికారి భాగ్యరాణి, ఏపీఎం సత్యనారాయణ, సిఐలు రాజు, స్వప్న, సుల్తానా, భాగ్యలక్ష్మి, లత, సీసీలు యాదగిరి, శ్రీనివాసగౌడ్, రజిత, మహిళా మండలి జిల్లా అధ్యక్షురాలు ముక్తాబాయ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు కదా మీ అందరికీ, జెండర్ జిల్లా కాదు, జిల్లా వచ్చి ఇప్పుడు స్టేట్ లెవెల్లో రిసోర్స్ పర్సన్ చేస్తున్నా. ఎలాంటి చిన్న చిన్నపిల్లలకు పెళ్లి చేయొద్దని, ఏదైనా ఉంటే నాకు సంప్రదించాలని, మీకు ఏ సమస్య వచ్చినా హింస లేని కుటుంబాలు చేసేందుకు ఇప్పుడు మన స్టేట్ లెవెల్లో ఒక నాలుగు మండలాలు తీసుకుర్రు. మొత్తం మన తెలంగాణలో కొల్చారం, నర్సాపూరు, శివంపేట, మెదక్ నాలుగు మండలాలు పైలట్గా తీసుకుర్రు. ఒక్కొక్క గ్రూప్ నుంచి ఒక్కొక్క సభ్యురాలు జెండర్ పాయింట్ పర్సన్గా, చిన్న సంఘంలో ఒకరు, గ్రామ సంఘానికి వస్తే ఇరవై గ్రూపులు ఉంటే ఇరవై మంది, మండలికి వచ్చే వరకు మళ్ళా మన మండల సమైక్యలో ఎన్ని వివోలు ఉన్నాయి? ఇరవై ఏడా ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు వివోలు. ముప్పై నాలుగు వివోల నుంచి జెండర్ పాయింట్ పర్సన్లు వస్తారు. అందులోకించి పది మందిని వేస్తాం. ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే హింస లేని కుటుంబాలు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఇది చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు ఇప్పటికీ పదివేల పైన కేసులు చేసినా అది మీకు తెలుసు. ఎక్కడైనా మన అక్క చెల్లెళ్ళ కష్టం ఉంటే సంప్రదించాలని ప్రతి సోమవారం మండలిలో కూర్చుంటుంది, మీకు కూడా తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఇవాళ మీ అందరికి చెప్పేది ఏంటంటే ఎక్కడ సమస్యలు వచ్చినా చిన్నతనంగా పెళ్లి చేయొద్దు. ఇరవై ఒక సంవత్సరాలు వచ్చేటంత వరకు మనం అందరి పిల్లల్ని చదివించాలి, కిషోర బాలికలను కానీ సంఘాలు చేయాలి, మళ్ళీ ముసలి వాళ్ళ సంఘాలు చేయాలి. ఒకటే కాదు, మనం ఏంటంటే మా జెండర్ అనగానే ఎంతసేపు మొగడు పెళ్ళాలే సమస్య అనుకుంటారు. ప్రతి ఒక్క సమస్య మన అక్క చెల్లెళ్ళకి వచ్చేది ఏ విషయంలో అయినా సరే ఎదుర్కోవడానికి కాదు, మనం సర్దుకపోవడానికి అని అనుకుంటాం. కొట్టుడు కామన్ అనుకుంటారు మనం, అది కాదు. దెబ్బలు పడద్దు, మనం తిరిగి మళ్ళీ వాళ్ళని అనొద్దు, మనం పడొద్దు, వాళ్ళని అనొద్దు. అదే ప్రతి ఒక్కరు అక్క చెల్లెళ్ళు అందరూ మంచిగా ఉండాలని, అందరు ఆరోగ్యంగా ఉండాలి. హింస లేని కుటుంబాలు ఉంటేనే బాగుంటుంది, మన సంఘాలు బాగుంటాయి, మనం బాగుంటాం. మనం తిరిగి లోన్లు కట్టాలన్నా ఏ చేయాలన్నా మనం బాగుంటేనే మన వాళ్ళు బాగుంటారు, అందరు ఉంటారు. కాబట్టి అందరు సంప్రదించాలని సోమవారం సోమవారం మండల్లో కూర్చుంటాము. ప్రతి మండల్లో సోమవారం సోమవారం కూర్చుంటారు. మీ దృష్టికి వస్తే ఎక్కడెక్కడ చిన్న సంఘములు చిన్న సంఘంలో, గ్రామ సంఘంలో ఉంటే గ్రామ సంఘంలో పోలీస్ స్టేషన్ పోకుండా, కోర్టుకు పోకుండా చిన్న చిన్న సమస్యలకు ఎక్కడెక్కడ పరిష్కారం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేయడం జరిగింది.